హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వజ్రోత్సవ కార్యక్రమంలో భాగంగా బుధవారం రోజున ఆటల పోటీల కార్యక్రమం ప్రారంభించారు. ఈ ఆటల పోటీల కార్యక్రమంలో సీనియర్ క్రీడాకారులు తదితరులు క్రీడా రంగంలో పాల్గొన్నారు. అనంతరం హుస్నాబాద్లోని క్రీడాకారులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వజ్రోత్సవాల కమిటీ కన్వీనర్ కొండా లక్ష్మణ్ స్ఫూర్తి అధ్యక్షులు పందుల శంకర్, పూర్వ విద్యార్థులు సుద్దాల చంద్రయ్య, కొత్తపల్లి అశోక్, కేడం లింగమూర్తి, ఎండి అన్సర్, చింతకింది శ్రీనివాస్, దొడ్డి శ్రీనివాస్, పాఠశాల హెచ్ఎం మనీలా, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దబడి వజ్రోత్సవాల్లో భాగంగా ఈరోజు నాలుగో రోజు క్రీడా కార్యక్రమాలను కన్వీనర్ బూట్ల రాజమల్లయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రీడా కార్యక్రమాలను ఈరోజు అత్యంత వైభవంగా వాలీబాల్, క్యారమ్స్తో ప్రారంభించాం. అయితే ఇందులో చాలా సీనియర్ 40-50 ఏళ్ళ క్రితం ఆడిన క్రీడాకారులు, వాలీబాల్ క్రీడాకారులు అందరూ వచ్చి ఇక్కడ ఇప్పుడు ఆడుతున్నారు. ఆ క్రీడలను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. 4 రోజుల పాటు 30వ తేదీ వరకు ఈ క్రీడలు పెద్ద ఎత్తున కన్వీనర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. వీటికి పూర్తిగా ప్రతి ఒక్కరూ క్రీడాభిమానులు, క్రీడాకారులందరూ సహకరించాల్సిన అవసరం ఉంది. 1వ తేదీన చివరి రోజు, ఆ రోజు పెద్ద ఎత్తున ముగింపు సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఒక 3000 మంది హాజరుగానున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పూర్వ విద్యార్థులను, పట్టణ ప్రజలందరినీ కోరుతున్నాం.
హుస్నాబాద్ 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వజ్రోత్సవాలను మనం గత 3 రోజులుగా నిర్వహించుకుంటున్నాము. ఈరోజు మరి క్రీడలు అంశంలో క్యారమ్స్, వాలీబాల్ ఫ్రెండ్లీ మ్యాచ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ చాలా పాత ఒక ఆర్మీ నుండి అంటే సోల్జర్గా రిటైర్డ్ అయిన వ్యక్తులు కూడా, తర్వాత ఈ ప్రాంతంలో క్రీడలకు విశేష కృషి చేసినటువంటి 5 మంది ఉత్తమ క్రీడాకారులను సన్మానించడం జరిగింది మన వజ్రోత్సవాల క్రీడా కమిటీ పక్షాన. వారిలో గూడ రాజిరెడ్డి గారు, కాసిం గారు, సుద్దాల చంద్రయ్య గారు, హసన్ గారు, అదేవిధంగా మన ఎండి సందాన్ గారు, ఈ ఐదుగురిని కూడా ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. మరి రాబోయే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశము మేము మీడియా ద్వారా తెలియజేస్తాము, లేదంటే సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తాము. అంతేకాకుండా మరి చివరి రోజున మంచిగా ఉత్తమ ప్రతిమ మన పాఠశాలలో చదివి ఇప్పటికి కూడా ఇంకా ఆడుతున్నటువంటి అంతర్జాతీయ కానీ జాతీయ కానీ రాష్ట్ర స్థాయి క్రీడాకారులను కూడా కమిటీ పక్షాన పెద్ద ఎత్తున సన్మానిస్తాము. కాబట్టి ఎక్కడ ఉన్నా కూడా ఈ మన పెద్దబడి విద్యార్థులంతా కూడా ఈ కార్యక్రమాల్లో విజయవంతం చేయాలని క్రీడా కన్వీనర్గా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.